స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము డెబ్బది ఒకటవ సర్గ. భరత శత్రుఘ్నులు ఎక్కిన రథము అయోధ్య వైపు వేగంగా వెళుతూ ఉంది. శతద్రు నదిని దాటారు. శిలావాహిని నదిని దాటారు. త్రివేణి సంగమాన్ని సమీపించారు. వీరమత్స్య దేశమును దాటి భారుండవనము ప్రవేశించారు. కులుంగ నదిని, యమునా నదిని దాటారు. అక్కడ కొంచెం సేపు విశ్రమించారు. ప్రాగ్వటపురమును దాటి గంగా నదిని సమీపించారు. గంగానదిని దాటి ధర్మవర్ధనము అనే గ్రామాన్ని సమీపించారు. జంబూప్రస్థమున దాటి వరూధము అనే గ్రామాన్ని చేరుకున్నారు. తరువాత ఉజ్జహాస నగరమును, సర్వతీర్థమును, ఉత్తానికా నదిని, కుటికా నదిని, కపీవతీ నదిని, స్థాణుమతి నదిని, గోమతీ నదిని దాటారు. కళింగ నగరములో కొంచెం సేపు విశ్రమించారు. తరువాత సాలవనమును దాటారు. ఆ ప్రకారము ఏడు రోజులు అవిశ్రాంతంగా ప్రయాణం చేసి అయోధ్యానగరము చేరుకున్నారు. ఎల్లప్పుడూ సందడిగా కళకళలాడుతూ ఉండే అయోధ్యానగరము కళాహీనంగా ఉంది. భరతునికి ఏం జరిగిందో అర్థం కాలేదు. భరతుడు తన సారథిని చూచి, అయోధ్యానగరము అలా ఎందుకు ఉంది అని అడిగాడు. సారథి ఎల్లప్పుడూ స్త్రీ పురుషుల సంచారముతో సందడిగా ఉండే అయోధ్యానగరము ఇప్పుడు నిశ్శబ్దంగా ఉందేమి? ఎక్కడా రథములు వాహనములు కనపడటం లేదు. ఏమి కారణము? అయోధ్యానగరంలోని గృహముల నుండి వాద్యముల గోష్ఠి మృదుమధురంగా వినబడటం లేదేమి? నాకు చాలా చెడ్డ శకునములు కనబడుతున్నాయి. కానీ ఏం జరిగిందో అర్థం కావడం లేదు. నాకు కావలసిన వారికి ఏదో కీడు జరిగి ఉంటుంది అని నా మనసు తడుతూ ఉంది. నీకేమైనా తెలుసా అని అడిగాడు భరతుడు. సారథి మాట్లాడలేదు. భరత శత్రుఘ్నులు అయోధ్యలోకి ప్రవేశించారు. మరలా సారథిని చూచి భరతుడు ఇలా అన్నాడు. ఓ సారథి, అసలు నన్ను ఇంత తొందరగా ఎందుకు పిలిపించారు? నా మనస్సు ఏదో కీడు శంకిస్తూ ఉంది. ఎందుకంటే పూర్వము రాజులు మరణించినప్పుడు ఎలాంటి శకునములు గుర్తులు కనపడతాయో అవన్నీ నాకు గోచరమవుతున్నాయి. అదీ కాకుండా అయోధ్యలో వీధులు దుమ్ము కొట్టుకొని ఉన్నాయి. ఎవరూ శుభ్రం చేస్తున్నట్టు లేదు. దేవాలయములలో పూజలు వేదఘోషలు వినబడటం లేదు. ఎక్కడా పూలు అమ్ముతున్న ఛాయలు లేవు. యజ్ఞములు చేస్తున్నట్టు అగ్నిధూపములు కనిపించటం లేదు. వ్యాపార సంస్థలు కూడా అన్నీ మూసి ఉన్నాయి. ఏమి కారణము, నీకేమైనా తెలుసా అని అడిగాడు. సారథి మౌనంగా ఉన్నాడు. భరతుడు రాజభవనంలోకి ప్రవేశించాడు. రాజభవనం కూడా నిర్మానుష్యంగా ఉంది. పరిచారకుల సందడి కూడా లేదు. భరతుడు లోపలకు వెళుతున్నాడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము డెబ్బది ఒకటవ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.